అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే ఆమోదం తెలపబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే రైతులకు ముందుగా డబ్బు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ చేస్తారు, మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను అయితే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే జమ చేయనున్నట్లు కూడా గతంలోనే ప్రకటించారు. ఇక ఈ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, దాదాపు 11,000 రూపాయలను ఒకేసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఈ పథకాల నిధులను విడుదల చేయాల్సిన కూడా చాలా వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఎట్టకేలకు ఎటువంటి వాయిదా లేకుండా ఈ నెల 4వ తారీఖున జరిగేటువంటి, అంటే డిసెంబర్ 4వ తారీఖున జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని తెలుసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఒకసారి మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామందికి ఈకేవైసీ లేని కారణంగా గతంలో కూడా మనకు పీఎం కిసాన్ డబ్బులు జమ కాకపోవడం, ఈ రైతు భరోసా డబ్బులు జమ కాకపోవడం కూడా చూసాము.
ఇక మన కొత్త ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల మనకు ఆయన రైతులకు మేలు చేసే విధంగా ఎన్నో పథకాలను తీసుకొచ్చారు. కాబట్టి సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి 13,000 రూపాయల స్థానంలో 20,000 రూపాయలను ఇస్తున్నారు. కాబట్టి దాదాపు 7,000 రూపాయలను పెంచి ఇస్తున్నారు. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, మామూలు రైతులు కానీ మీరందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మన ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ 4న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే ప్రకటించి రైతులకైతే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికైనా ఆమోదం అయితే తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు త్వరలోనే లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులైతే జమ అవుతాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి గమనించి ఈ యొక్క దీని ద్వారా మీరు నిధులైతే పొందొచ్చు అనమాట. ఇక ఈ ధాన్య సేకరణ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి పడతాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇంకా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు వర్షాలు అయితే కురవడం జరిగింది. ఈ వర్షాల వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ పంట నష్టపరిహారం కింద వారికి నిధులైతే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ఎవరైతే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉంటారో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక సాయం అయితే అందుతుందన్నమాట. ప్రస్తుతానికి రబీ సీజన్కి సంబంధించి కూడా మనకు టైం అయితే ఉంది. ఇప్పుడు కూడా మీ పంట అనేది మీరు నమోదు చేసుకోవచ్చు. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ప్రీమియం అనేది చెల్లించాలండి. ఈ రబీ సీజన్ గతంలో ప్రీమియం లేదు, ఇప్పుడైతే ప్రీమియం పెట్టడం జరిగింది. మీరు ప్రీమియం కనుక పెట్టి డబ్బులు కనుక చెల్లిస్తే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంట నష్టపోతే మీరు నేరుగా ఈ యొక్క ఈ క్రాఫ్లో మీ పేరు ఉంటుంది కాబట్టి మీకు పంట నష్టపరిహారాన్ని ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం అయితే మీ పంటకైతే అందించడం జరుగుతుందన్నమాట. ఇక ఈ రెండు పథకాల ద్వారా కూడా రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ధాన్య సేకరణ డబ్బులతో పాటు కూడా పంట నష్టపరిహారం డబ్బులు కూడా ప్రభుత్వం అయితే అందించడానికి సిద్ధమైంది. దీనికి సంబంధించి కూడా మనకు నిధులు అయితే కేటాయిస్తున్నారు. ఇక వీటికి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక రైతులకు ఇప్పుడే ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా ఈ యొక్క నిధులు కూడా విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ముందుగా మనకి ధాన్య సేకరణ డబ్బులు కానీ, అలాగే పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. తర్వాత మీకు ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా నిధులు అయితే జమ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మీరు అప్లై చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. మీరు అప్లై చేసుకోండి. ఇక అలా అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక అప్లై చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ఏదైనా మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి అర్హత ఉన్న వారందరికీ కూడా త్వరలోనే లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఇక ప్రభుత్వం కనుక లిస్ట్ అనేది విడుదల చేస్తే ఆ లిస్ట్ ప్రకారం మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక కౌలు రైతులకు కూడా సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే చేపట్టింది. కౌలు రైతులకి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ డబ్బులతో పాటుగా వారికి రైతు రుణాలను ఇవ్వడానికి కూడా, లోన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందనమాట. అలాగే వారికి కూడా మామూలు రైతులతో పాటుగా తక్కువ ధరకే ఎరువులు అందించడం కానీ, తక్కువ ధరకే విత్తనాలు అందించడం కానీ సబ్సిడీ రూపంలో రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవన్నీ కూడా చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుని రైతులందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తూ కూడా ముందుకెళ్తుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూరుస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.